అమెరికాలో ఒక పెట్రోల్ కంపెనీ యజమాని బ్యాంకుకు చెక్కు రాసి పంపాడు. అంత డబ్బు లేదు అని వ్రాసి చెక్కును తిరిగి పంపింది బ్యాంకు. ఇంధనస్వామి మండిపడే లోపల డబ్బు లేనిది మీ ఖాతాలో కాదు, మా దగ్గర అని విన్నవించుకున్నాడు బ్యాంకు మనిషి వచ్చి. అమ్మగారు పనికుర్రాన్ని మందలించింది. వెధవ, అలా చప్పున తలుపు తోసుకుని నా గదిలోకి రాకూడదు. ఒకవేళ బట్టలు కట్టుకుంటున్నాననుకో, అందుచేత ముందర పిలవాలి. ఎందుకండి, తలుపు సందులోంచి ముందరే చూస్తానుగా అన్నాడు కుర్రాడు. కేసు పునర్విచారణ కోరారు లాయరు గారు. ఏ ఏమొచ్చింది అన్నాడు జడ్జి. మా క్లయింట్కి మళ్ళీ ఓ పెద్ద మనీ ఆర్డర్ వచ్చిందట. క్లయింట్ని అడగవలసినవన్నీ అడిగి విషయం తెలుసుకున్నారు ప్లీడర్ గారు. అయితే కేసు పట్టుతున్నాను, చాలా పాయింట్లున్నాయి, గెలుస్తామంటారా అన్నాడు క్లయింటు. నిస్సందేహంగా. నువ్వు నిర్దోషమని రుజువు చేసే భారం నాది, గెలుపు ఖాయం. చెప్పవలసినవన్నీ విషయాలన్నీ చెప్పావుగా దాపరికం లేకుండా. ఆహా, అన్నీ చెప్పానండి, ఒక్క ఆ డబ్బు కప్పెట్టిన చోటు తప్ప. సాక్షిని పరిస్థితి పరీక్షిస్తున్నాడు లాయరు. ఏ ఊరు నీది? ఎవరిది? నాదేనా? నీదే. ధవళేశ్వరం. ఏం పని చేస్తావు? ఎవరు? నేనా? నువ్వే. తలపని చేస్తా. నీకెన్నేళ్ళు? ఎవరికి? నాకా? అబ్బే కాదు నాకు అన్నాడు లాయర్ మండిపడి. మీకంటారా? ఏ నలభై దాటి యాభయో పడిలో పడుండరు అన్నాడు. అయితే ముద్దాయి నిన్ను విశ్వ విద్వేష విద్వేష ఉద్రేకాలతో కొట్టాడన్నమాట. కర్రతో కొట్టిండని చెబితే నీకు కాదయ్యా, ఆ మాయదారి మాటలు మనకొద్దు. ఉభయపక్షాల వాదాలు విని మేజిస్ట్రేటు వాటిని సమీక్షిస్తూ ఇలా అన్నారు. రామయ్యకి సూరయ్య వంద రూపాయలు చేబదులు ఇచ్చాడంటున్నాడు. అందుకు పది మంది సాక్షులు ఉన్నారు. ఆ బదులు తీర్చగా చూసినట్లు సూరయ్య తరపున పదిహేను మంది సాక్ష్యం చెబుతున్నారు. రామయ్య మండిపడ్డాడు. అయ్యా మేజిస్ట్రేట్ గారు, ఆ సూరయ్య చెప్పేది అబద్ధం, వాడి సాక్షులు చెప్పేది అబద్ధం. అది రుజువు చేసేందుకైనా నిజం చెప్పేస్తా వినండి. నేను నా జన్మలో వాడికి నూరు రూపాయలు బదులు ఇవ్వలేదు. ఖూనీ కేసులో సాక్షిని పరీక్షిస్తున్నాడు లాయరు. మీరు ఆ ఇంట్లో సరిగ్గా ఐదు నిమిషాలు ఉన్నాను అన్నారు. మీ దగ్గర వాచి లేదు, మీ ఊహ అంచనా తప్పు కావచ్చు. ఇప్పుడు చూద్దాం. ఇదిగో నేను నా జేబు గడియారాన్ని చూస్తూ ఉంటాను. సరిగ్గా ఐదు నిమిషాలు కాగానే చెప్పండి చూద్దాం.
సరిగ్గా ఐదు నిమిషాలు కాగానే ఐదు నిమిషాలు అయింది అన్నాడు సాక్షి. కేసు పోయింది. లాయరు దిగాలు పడిన తర్వాత కోర్టు బయట సాక్షిని కలుసుకుని యాదాలాపంగా అడిగాడు, మీరు అంత ఖచ్చితంగా ఐదు నిమి ఐదు నిమిషాలు కాగానే ఎలా చెప్పగలిగారండి? దానికేముంది, సరిగ్గా కోర్టు హాల్లో మీ వెనకాలే గోడ గడియారం ఉంది కదా అన్నాడు సాక్షి. టైప్ రైటర్ దొంగిలించాడన్న నేరాన్ని ముద్దాయి ససేమిరా ఒప్పుకోలేదు. చివరికి ప్లీడర్ విసుగెత్తి ఓ టైప్ రైటర్ తెప్పించి ముద్దాయి ఎదుట పెట్టాడు. ఇది నువ్వెత్తుకు రాలేదు అన్నాడు. ఆరిమి, ఇదా మీరు అడిగేది? ఇది టైప్ మెషినా? గల్లా పెట్టి అని ఎత్తుకొచ్చా కదండి, నాకేం తెలుసు అన్నాడు దొంగ. లాయరు, ముద్దాయి అంటుండగా నువ్వు విన్న మాటలన్నీ కోర్టు వారికి చెప్పు. సాక్షి, షా బాగోదండి, అవన్నీ పెద్ద మనుషులు వినాల్సిన మాటలు కావు. లాయరు, సరే, జడ్జి గారి చెవిలో మెల్లిగా చెప్పు. ఒక కేసులో పోలీసు ఇంచుమించు ఇంతగానో న్యాయాధికారిని మన్నన చేశాడు. ముద్దాయి నోటికొచ్చిన మాటలన్నీ కూస్తున్నాడండి. వెంటనే నువ్వు పెద్ద మనుషుల దగ్గర ఉండదగ్గ వాడవు కావని చెప్పి మీ దగ్గరికి ఈడ్చుకొచ్చానండి అని నివేదించాడు. సుబ్బారావు గారి పని బాగున్నట్టుందే, మంచి రోరింగ్ ప్రాక్టీస్ చేస్తున్నారట. రోరింగే ప్రాక్టీస్ చేస్తున్నాను అన్నాడు అదీరాని ప్లీడర్ల లీడరు. నిజానికి లాయర్ పైకొచ్చి రోరింగ్ ప్రాక్టీస్ చేయగలగాలంటే ముందర రోరింగ్ అరవడం సాధన చేయడం అవసరం. లాయర్లు కొత్తలో పడే అవస్థ అంతా ఇంతా కాదు. కేసు గెలిస్తే ముద్దాయి మరి పత్తా దొరకకుండా పోతాడు ఫీజు ఎగేసి. ఓడితే అడిగే దమ్ములు లాయర్కి ఉండవు, ఇచ్చే సరదా క్లయింట్కి ఉండదు. పోనీ అని ముందరే ఫీజు తేవయ్యా అంటే ముందు డబ్బిస్తే నువ్వేమిటి, అల్లరి కృష్ణస్వామి గారే వస్తారు అంటాడు. లాయరు జడ్జితో, your honour, మా తరఫున సాక్షులిద్దరూ రాలేదు, కేసు వాయిదా వేయాలని కోరుతున్నాను. జడ్జి, అరుగో మీ సాక్షులిద్దరూ ఇప్పుడే వచ్చారు. లాయరు, అయినా వాయిదా కోరుతున్నాను, వీళ్ళు రామని ప్రమాణం చేసి వచ్చారు. కేసు విచారణ ఆరంభిస్తూ, అన్నట్టు మన కథానాయకుడేడి అన్నాడు ప్రాసిక్యూషన్ లాయరు. దొంగ వెధవండి, పది నిమిషాల క్రితమే తెలిసింది ఖూనీ చేసింది వాడేనని. పో వెధవా అన్నాను, పారిపోయాడు అన్నాడు ముద్దాయి తరఫు ప్లీడరు. లాయరు, చూడు, మొన్న ఆదివారం రాత్రి నువ్వు ఖూనీ జరిగిన చోట లేనని, ఇంకో ఇంట్లో ఉన్నానని సాక్ష్యంతో రుజువు చేస్తే నీకు జైలు తప్పిపోతుంది.
సుబ్బారావు, రైటే సార్, ఆ సంగతి నాకు తెలుసు. ఆ రోజున లేను నిజంగా. నేను మా సెక్రటరీ మిస్ మేరీ ఊరి చివర రహదారి బంగ్లాలో ఉన్నాం, ఆఫీస్ పని చూసుకుంటూ. ఆ మాట చెప్తే మీరు వదిలేస్తారు, కానీ మా ఆవిడ పట్టుకుంటుందే అన్నాడు. నరసింహారావు గారు, కోర్టు విషయంలో ఉన్న లిటిగేషన్ చెప్పమంటారా? అబద్ధం చెప్పితే నరకం, నిజం చెప్పితే జైలు. మేజిస్ట్రేటు, ముద్దాయి నేరమేమిటి? ప్రాసిక్యూటర్, మంచాడే, కానీ కెమెరా పిచ్చండి. మేజిస్ట్రేట్, అయితే ఫోటోలు తీసుకునే పిచ్చి ఉంటే అది నేరం ఎలా అవుతుంది? ప్రాసిక్యూటర్, ఫోటోలు కాదండి, కెమెరాలు తీసుకునే పిచ్చండి. ఒక ఆసామి కారు ప్రమాదంలో దెబ్బతిన్నాడు. కాలు పోయింది. కర్రదున్నలు పెట్టారు. మూడు నెలలైనా అతను ఆ కర్రలు పెట్టుకునే నడవసాగాడు, కట్లు అలాగే ఉంచి. అదేమిటి, ఈ పాటికి నయమైపోయి ఉంటుందే, కట్లు విప్పి ఆ కర్రలు కూడా పారేయొచ్చుగా అన్నాడు ఒక మిత్రుడు. డాక్టర్ గారు అదే అంటున్నారు, ఇవన్నీ తీసేయొచ్చునని. ప్లీడర్ గారు ఒప్పుకోవటం లేదు ఇంకా. డాక్టర్ మంచినీళ్ళకు వెళ్ళి వస్తుండగా మంచం కూడా తగిలి కాలు బెణికింది. ఏం చేయమంటారు అడిగారు ఎవరో ఫోన్లో. కుంటండి అన్నాడు డాక్టర్ మండిపడి. అలాగేనండి, అర్ధరాత్రి కదా, ప్రస్తుతానికి నిద్రపోతాను. రేపు పొద్దున మీ సలహా పాటిస్తా వీలైతే అన్నాడు యువతల మనిషి తొణుకు బెణుకు లేకుండా. మన్నాడు డాక్టర్ గారు ఒక పెళ్లికి వెళ్ళారు. అక్కడ లాయర్ మిత్రుడు కనిపించాడు. మాటల సందర్భంలో ఈ వైనాలన్నీ చెప్పి, ఇలాంటి వాడికి బిల్లు పంపాననుకోండి, ఫోన్ చేసినందుకు దావా వేస్తే డబ్బు వస్తుందంటారా? నిక్షేపంలా బిల్లు పంపండి, వృత్తిరీత్యా మీరు చెప్పే ప్రతి మాటకి డబ్బు పుట్టుకు పుచ్చుకోవాల్సిందే అన్నాడు లాయరు. మర్నాడు ఉదయం డాక్టర్ గారికి ఒక బిల్లు అందింది. నిన్నటి సలహాకి లాయర్ గారి ఫీజు బిల్లు అది. మిమ్మల్ని ఇలా చితక్కొట్టిన వాడి రూపురేఖలు ఎలా ఉంటాయో కాస్త వర్ణించి చెప్పగలరా? భలేవారే, ఆ పని చేసినందుకే కొట్టాడండి. మళ్ళీ వర్ణిస్తే నిందితుడు నిర్దోషి అని జ్యూరీ అభిప్రాయపడింది అన్నాడు న్యాయమూర్తి. అంటే అన్నాడు ముద్దాయి, నువ్వు దొంగవు కావుట నిన్ను విడుదల చేస్తున్నాను. అంటే ఆ నగల మూట ఇవ్వక్కర్లేదా అన్నాడు ముద్దాయి. నీ తరపున వాదించడానికి లాయర్ని పెట్టుకోవా అన్నాడు న్యాయమూర్తి విచారణ ఆరంభిస్తూ. అబ్బే ఎందుకండి, నేను ఎలాగా నిజం చెప్పేద్దామనుకుంటున్నాను, లాయర్ ఎందుకు అన్నాడు. కోర్టుతో జోస్తి జాస్తిగా ఉన్న ఒక ముద్దాయి లాయర్లు వాదించే పద్ధతులు చూసి చూసి ఒకసారి తన తరపున తనే వాదించబోయాడు. నువ్వు బ్యాంకులో దొంగతనానికి వెడుతుండగా చూసినట్టు ఈయన సాక్ష్యం అన్నాడు ప్రాసిక్యూటరు. ఏవయ్యా సాక్షి, నేను బ్యాంకులో వెడుతుండగా నువ్వు చూసావా అన్నాడు దొంగ.
అవును, చూశాను. మళ్ళీ తిరిగి యువతలికి వస్తుండగా చూశావా? లేదు. చూశారా అండి, సాక్షి ప్రకారం నేను ఇంకా అక్కడే ఉన్నానన్నమాట. కానీ నిజానికి ఇక్కడే ఉన్నాను కదా, ఈ కేసు అబద్ధం అన్నమాట అన్నాడు దోషి. నీ జన్మలో ఎక్కడైనా ఓ రూపాయి డబ్బులు గడించిన పాపాన పోయావు అని గర్జించాడు లాయరు. చిత్తం, కిందటేడు మీరు ఎలక్షన్కి నిలబడ్డప్పుడు ఓటు ఇవ్వడానికి మీ దగ్గర ఐదు రూపాయలు ఇచ్చుకున్నాను కదండి అన్నాడు. మాయాబజారు. ఈ వాచి కొన్న ధర వంద రూపాయలండి, ఆ ధరకే అమ్మేస్తాను. నా కొట్లో గడియారాలన్నీ అంతే. మరి అయితే మీకు లాభం మిగలద్దు? అమ్మకంలో ఏముండదు, రిపేర్కి వస్తుందిగా, అప్పుడు లాభం రాబట్టుకోవాలి. పది రూపాయలు సరుక్కుంటే నూటికి పది వంతులు డిస్కౌంట్ ఇస్తామండి, ఇరవై రూపాయలకి నూటికి ఇరవై వంతులు తగ్గిస్తాం అన్నాడు దుకాణదారు ఉత్సాహంగా. నూటికి నూరు రూపాయలు డిస్కౌంట్ ఇవ్వడానికి ఎంత సరుకు కొనాలి అన్నాడు కొనబోయినవాడు. వడ్డీ వ్యాప వడ్డీ వ్యాపారస్తుడి దగ్గర కొలువుకి వచ్చాడు ఒక గుమాస్తా. నూటికి పన్నెండు రూపాయల మీద అప్పిచ్చామనుకోండి, ఆరు వందలు, ఏడు నెలలకి ఎంత అవుతుంది లెక్క కట్టండి చూద్దాం అన్నాడు యజమాని. చిత్తం. అప్పు పుచ్చుకునేవాడు చదువుకున్నవాడా చదువుకోనివాడా అది చెప్తే దాన్ని బట్టి లెక్క చేయక్కర్లేదు, ఇవాళే పనిలో చేరండి అన్నాడు యజమాని తృప్తిగా. నాయనా, నేను వృద్ధికి రావడానికి రెండే ముఖ్య సూత్రాలు పాటించాను. ఒకటి నిజాయితీ, రెండోది వివేకం అన్నాడు లక్షలు ఆర్జించిన వృద్ధవర్తకుడు కొడుకుతో. అంటే నువ్వు ఒకరికి ఒక సరుకు డబ్బు ఏదో ఒకటి ఇస్తాను అంటే అన్న ప్రకారం అన్నవేళకి ప్రళయం వచ్చినా సరే దివాలా ఎత్తినా సరే అది అందచేసి మాట నిలుపుకోవటం నిజాయితీ అన్నమాట. రెండోది అసలు చచ్చినా సరే మాట ఇవ్వకపోవటం వివేకం. ఏమండి, ఈ హెయిర్ ఆయిల్ మంచిదేనా? జుట్టు బాగా పెరుగుతుందా? ఏమిటి సార్ అలా అంటారు? మొన్న ఓ సీసా మూత విప్పి కొంచెం రాసుకోబోయాను, ఒలికి దువ్వెన మీద పడింది. ఇంకో గంటలో ఆ దువ్వెన బ్రష్గా మారిపోయింది. ఇదే చూడండి. దీపావళికి ప్రత్యేక ధరలు, ఆలసించిన ఆశాభంగం, నేడే కొనండి అని ఎడతెరిపి లేకుండా అరుస్తున్నాడు గుడ్డల కొట్టు గుమాస్తా. ఏమిటో ఆ హైరాణ, దీపావళి దాటిపోతే ఏమవుతుంది? ధరలు పెంచేస్తారా? లేదు సార్, ధరలు పడిపోతాయి, తొందరపడండి, దీపావళి ధరలు నేడే కొనండి, ఆలసించిన. ఒక ఆయన కొత్తగా ఒక ఫ్యాన్సీ షాప్ పెట్టాడు. అమ్మకం దగ్గర అది వరకు ఎక్కడా అనుభవం లేని కొత్తవాడిని గుమాస్తాగా పెట్టాడు. ఒక రోజున షాపు యజమాని ఏదో అర్జెంట్ పని ఉండి బయటకు వెడుతూ గుమాస్తాకు షాపు అప్పగించి వెళ్ళాడు. తిరిగి వచ్చేలోగా గుమాస్తా ఒక చిన్న ప్లాస్టిక్ కారును ఎవరికో అమ్మి యజమాని రాగానే ఆ సంగతి చెప్పాడు. ఈ ప్లాస్టిక్ కారు పదిహేను పైసలకు అమ్మావా, నీకు బుద్ధుందా లేదా అని యజమాని గర్జించాడు. గుమాస్తా హడలిపోతూ, అవునండి, దానికి కట్టిన చీటీ మీద పదిహేను పైసలనే ఉందండి అన్నాడు. నీ మొహం, పదిహేను పైసలు కాదు, పదిహేను రూపాయలు. సరిగ్గా చూడొద్దు, నీ కళ్ళు లేవు అంటూ అరగంట సేపు తిట్టాక శాంతించాడు. పోన్లే, ఎలాగూ మనకు ఐదు పైసలు లాభం వచ్చిందనుకో, అయినా ఇలాంటి పొరపాటు ఎప్పుడూ చేయకు అని నెమ్మదిగా మందలించాడు. ఒక వ్యాపారస్తుడు అతని కంపెనీ మేనేజరు కలిసి ఒక కంపెనీ పెట్టి కొత్త వ్యాపారం ఆరంభించ నిశ్చయించి ఒప్పందం రాసుకున్నారు. రాతకోతలు ముగిశాక మేనేజరు తన భాగస్వామికి ఒక సలహా చెప్పాడు. చూడండి, నేను మీ దగ్గర గుమాస్తాగా చేరి మేనేజర్గా వచ్చి ఇప్పుడు భాగస్వామిని అయ్యాను. ఈ పదేళ్ళు నేను మీకు చేసిన రకం దగా మళ్ళీ మనకి ఇంకెవడూ చేయకుండా జాగ్రత్త పడాలి. కొత్త మేనేజర్స్ని వేసినప్పుడు అది చూసుకోండి అన్నాడు. జుట్టు ఒత్తుగా పెరగడానికి దీన్ని మించిన హెయిర్ ఆయిల్ లేదండి. నిజమేనా? మీ మాట నమ్మొచ్చునంటారా? కావలిస్తే కనుక్కోండి. మీ వీధిలో ఒక ఆవిడ నిన్న సీసా కొంది. కార్కు మూత ఊడిరాక పళ్ళతో పీకిందంట. అంతే, కాస్త నూనె తుళ్ళింది కామోసు. క్షణంలో జహంగీర్ మీసాలు వచ్చేశాయి. ఎత్తిపొడుపులు. ఆహా, కోట్లార్జించిన శ్రీమంతులైన మీలో ఆ వంతు కూడా మార్పు లేదండి. నాడెంతో నేడు అంతే అన్నాడు పాతమిత్రుడు. మార్పు లేని పూర్వం నేను పొగరబోతుని, ఇప్పుడు నాది ఆత్మవిశ్వాసం. లోగడ మొండి రాసుకెళ్ళి ఇప్పుడు చిత్తశుద్ధి దృఢ సంకల్పం గలవాడిని. ఆ మధ్య జడ్జి వెధవని, ఇప్పుడు సజ్జనుడిని. లోగడ నోరు విప్పితే అవాకులు చవాకులు దొర్లేవి, ఇప్పుడు చాలా చమత్కారంగా సరసంగా మాట్లాడుతున్నాను అన్నాడు శ్రీమంతుడు. సశేషం. మిగతా భాగం రేపు.